ఓం శ్రీ మాత్రే నమః. వృషభ రాశి వారికి జనవరి నెల పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో అఖండ రాజయోగం పట్టబోతోంది. మీరు గతంలో పడిన కష్టాల నుండి పూర్తి విముక్తి, కలలో కూడా ఊహించని మార్పులు చూస్తారు. అసలు ఈ వృషభ రాశి వారికి జనవరి నెల పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఎటువంటి రాజయోగం పట్టబోతోంది, మీకు ఎటువంటి కష్టాల నుండి విముక్తి రాబోతోంది, మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారి జీవితంలో ఈ సమయంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. వృషభం అనగా ఎద్దు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాసనను కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం ఉద్యోగంలో శ్రమతో కూడిన ఫలితాలు దక్కుతాయి. కుటుంబ సమస్యలు అనేవి కాస్తంత ఇబ్బందులు గురి చేస్తాయి. అధికారులతో కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. దుర్గాదేవి సందర్శనం శుభప్రదం. శుభప్రదమైన కాలం కొనసాగుతుంది. మీరు చేసే కృషికి తగిన ఫలితం లభిస్తుంది. పనులలో క్రమశిక్షణ పాటిస్తే సులభంగా లక్ష్యాలు చేరుతారు. ఆర్థికపరమైన అవసరాలకు డబ్బు అందుతుంది. పెట్టుబడులు నిదానంగా లాభాలను అందిస్తాయి. ఉద్యోగంలో విశ్వాసంతో ముందుకు సాగితే గుర్తింపు కూడా ఉంటుంది. వ్యాపారంలో సాయం పొందుతారు. మీ మాటల్లో సౌమ్యత మీకు బలమవుతుంది. శ్రీ సూర్యనారాయణ స్మరణ మీకు మానసిక స్పష్టతను కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. గతంలో మీరు ఎప్పుడూ కూడా చూడలేనటువంటి అద్భుతాలు అయితే ఈ సమయంలో మీరు ఖచ్చితంగా ఈ సమయంలో చూడవచ్చని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశి వారికి సమయం అంతా కూడా చాలా అద్భుతంగా మారబోతుంది. కలలో కూడా చూడని మార్పులు చూస్తారు. మీ లైఫ్ అయితే మాత్రం పూర్తిగా ఈ సమయంలో మారిపోతుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి జనవరి మధ్య నుండి వాతావరణం తేలికపడుతుంది. ఏ మనసులో ఉన్నటువంటి గందరగోళమైనా సరే తొలగిపోతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జనవరి పద్నాలుగున సూర్యుడు మరియు జనవరి పదహారున కుజుడు మీ తొమ్మిదవ ఇంట్లో కంటే భాగ్యస్థానంలోకి ప్రవేశించడం వలన అదృష్టం కలిసొస్తుంది. దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు మరియు కొత్త విషయాలు నేర్చుకోవడం మీద ఆసక్తి కూడా పెరుగుతుంది. కెరియర్ పరంగా కూడా ధైర్యం నిర్ణయాలు తీసుకుంటారు. రెండవ ఇంట్లో ఉన్న గురుడు ధనలాభాన్ని, కుటుంబ సహకారాన్ని మరియు మంచి వాక్ చాతుర్యాన్ని ఇస్తాడు. పదకొండవ ఇంట్లో ఉన్న శని నెమ్మదైనటువంటి స్థిరమైన లాభాలను ఇస్తాడు. పదవ ఇంట్లో రాహు వలన ఉద్యోగంలో మీ పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. పది మంది మీ గురించి మాట్లాడుకునే స్థాయికి మీరు ఎదుగుతారు.
ఈ నెల ప్రథమార్థం పని ఒత్తిడి కాస్తంత అధికంగా ఉంటుంది, కానీ అది బయటకు కనిపించదు. మీరు కొన్ని సున్నితమైన పనులు లేదా గోప్యమైన బాధ్యతలు నిర్వహిస్తూ ఉండవచ్చు. ఆఫీస్లో మీ పై అధికారులు మిమ్మల్ని నిశితంగా గమనిస్తూ ఉన్నట్లుగా మీకు అనిపించవచ్చు. ఇది మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికైతే మాత్రము కాదు. మీ పాత్ర కీలకం కాబోతోందని సంకేతం. మీలో కొంతమంది కెరియర్ మార్పు గురించి ఆలోచిస్తారు. టీం మారడం, కొత్త రోల్ తీసుకోవడం లేదా భవిష్యత్తు కోసం ఏదైనా సరే కొత్త స్కిల్ అనేది నేర్చుకోవడం వంటి ఆలోచనలు అయితే బలంగా ఉంటాయి. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తుకు పునాదులు వేస్తాయి. జనవరి పద్నాలుగు తర్వాత పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. సీనియర్లు లేదా గురువుల నుండి మంచి సలహాలు కూడా అందుతాయి. ఉద్యోగరీత్యా ప్రయాణాలు, సెమినార్లు లేదా ట్రైనింగ్లకు వెళ్ళే అవకాశం ఉంటుంది. జనవరి పదహారు తర్వాత మీ యొక్క ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. మీటింగ్స్లో మీ యొక్క గొంతు బలంగా వినిపిస్తుంది. అతిగా ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటారు. ప్రమోషన్ లేదా గుర్తింపు కోసం ప్రయత్నం చేయడానికి ఇది సరి అయిన సమయము. జనవరి పదిహేడు తర్వాత ఇంటర్వ్యూలు, ప్రజెంటేషన్లు మరియు పేపర్ వర్క్ కూడా చకచక సాగుతాయి. మీరు ఉద్యోగం మారాలని అనుకుంటే ఈ నెల ద్వితీయార్థంలో వచ్చే అవకాశాలు అయితే చాలా బాగుంటాయి. పనులు నెమ్మదిగా సాగుతున్నాయి అని నిరుత్సాహపడవద్దండి. శని మీకు స్థిరమైన ఫలితాలను అయితే ఇస్తాడు. ఈ నెల మీరు వేసే పునాది కూడా చాలా గట్టిగా ఉంటుంది. ఆర్థికంగా మీకు ఈ సమయం అనుకూలంగానే ఉంటుంది. పన్నెండు ఇంట్లో గురుడు ఉండడం వల్ల ధన ప్రవాహం స్థిరంగా ఉంటుంది. కుటుంబం నుండి అవసరానికి తగ్గట్లుగా సాయం అందుతుంది. అయితే మొదటి అర్ధభాగం ఆకస్మిక ఖర్చులు రావచ్చు. ఆరోగ్యం, రిపేర్లు, ఇన్సూరెన్స్ లేదా పాత బకాయిలు కూడా చెల్లించాల్సి రావచ్చు. అప్పుడే ఇవన్నీ రావాలా అని అనిపించినా సరే మీరు వాటిని సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ద్వితీయార్థం పొదుపు చేయడానికి మరియు పాత బాకీలు తీర్చడానికి కూడా ఈ సమయం బాగుంటుంది. రిస్క్ ఉన్న పెట్టుబడులకు దూరంగా ఉండండి. సన్నిహితులకు కూడా గుడ్డిగా అప్పు ఇవ్వవద్దు. వచ్చిన ఆదాయంలో కొంత భాగాన్ని ముందుగా పొదుపు చేసి ఆ తర్వాత ఖర్చు చేయండి. ఈ చిన్న అలవాటు ఈ నెలలో మిమ్మల్ని పూర్తిగా కాపాడుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి కుటుంబ జీవితంలో కొన్ని సమతుల్యత అవసరం. నాలుగవ ఇంట్లో కేతు ఉండడం వలన ఇంట్లో ఉన్నా సరే మనసుకు ఎక్కడో ఉన్నట్లుగా మీకు అనిపిస్తుంది. ఏదో తెలియని నిర్లిప్తత లేదా అసహనం కలగవచ్చు. తల్లిగారితో లేదా ఇంట్లోని పెద్దవారితో మాట్లాడే సమయంలో జాగ్రత్తగా ఉండాలండి. మీ మౌనం వలన చిన్న చిన్న అపార్థాలు వచ్చే అవకాశం ఉంటుందండి. అయితే గురుడి అనుగ్రహం కారణంగా మీరు మృదువుగా మాట్లాడితే సమస్యలు అనేవి వెంటనే సర్దుకుంటాయి. దాంపత్య జీవితంలో స్పష్టత అనేది చాలా అవసరం. ఏదైనా సరే విషయం మిమ్మల్ని గందరగోళానికి గురి చేస్తున్నట్లయితే కనుక దానిని మనసులోనే దాచుకోకుండా ఈ నెల ద్వితీయార్థంలో భాగస్వామితో చర్చించండి. అన్ని విషయాలు మీలోనే దాచుకోవద్దు. ఒక ప్రశాంతమైనటువంటి సంభాషణ ఇంట్లో శాంతిని తెస్తుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం అనే అభిరుచులు కూడా కలవారుగా ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధన వ్యయం కూడా చేస్తూ ఉంటారు. ఈ వృషభ రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. కలలో కూడా ఊహించలేనటువంటి ఖచ్చితమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి.
అంతేకాదండి, వృషభ రాశి వారు అందరి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. వీరు కావలసిన వాళ్ళు, వీరు అవసరం లేదు అన్నటువంటి తారతమ్యాలు అయితే వారికి అసలు తెలియదు. వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా ఇతరులను చాలా అధికంగా ప్రేమిస్తూ ఉంటారు. ఇతరులు వీరి పట్ల అభిమానం చూపలేదు అంటే వీరు చాలా బాధపడుతూ ఉంటారు. వీరికి కోపం అనేది ఎంత త్వరగా వస్తుందో వారి కోపం తగ్గడం కూడా అంతే కష్టంగా భావించవచ్చు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వీరికి చాలా ఆసక్తి ఉండును. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు చక్కగా రాణిస్తారు. ఏదైనా సరే వీరు కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తుంది. వీరికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. వీరికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకునే జీవితాన్ని చూస్తారు, అత్యున్నత స్థాయికి చేరతారు, మంచి పదవులు పొందే అవకాశం ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా వీరికి జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వయసులో వీరు శ్రమపడిన కారణంగా చాలా ఇబ్బందులు అనేవి వీరు ఎదుర్కొంటారు. అందరి మాటలు కూడా వీరు చాలా శ్రద్ధగా వింటూ ఉంటారు. కానీ తాము అనుకునేది చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లభిస్తాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.